పిల్లగాళ్లను బల్లె జాయిన్ చేసి తొలిసూరి బడికి తోలేటప్పుడు ఎంత పరిశాన్ ఉంటుంది, ఏం కథ. నేను బోనంటే బోనని ఏడుస్తుంటారు. అల్లట్లా ఏడుస్తుంటే పెద్దోళ్ళకు మంచిగా అనిపించదు కదా. అలవాటు అయ్యేదాకా పెద్దోళ్ళు వచ్చి బల్లె వడగొట్టి పోతుంటారు. రోజు ఏడుస్తుంటే ఓ రెండు దెబ్బలు కూడా వేస్తారు. ఏం రో బడికి పోకుండా బర్ల కాస్తావా ఎట్లా అని తిట్టి చెవులు ఒడిపెట్టి బడికి తోలుతుంటారు. కానీ గీడొక డాడీ బిడ్డను ఎట్లా బడికి తోలిండో చూస్తే వారిని గిట్ల కూడా చేస్తారా అని అంటారు.
దునియా మీద బిడ్డను గీతీర్ల బడికి పంపిన డాడీ ఈ అన్నయ్య అయ్యుండొచ్చు. బిడ్డ తొట్ట తొలసూరి బడిలో అడుగు పెడుతున్నదని బ్యాండు బాజాల సప్పుళ్లతోటి పాప ఆడుకునే ట్రైసైకిళ్ళనే కూసోబెట్టుకొని ఊరేగించుకుంటా బడికి తోలకపోయిండు. ఇట్లా ఏడైందో ఏందో గానీ సోషల్ మీడియాలో అయితే మస్తు గిరికీలు కొడుతున్నది వీడియో. బిడ్డను ఫస్ట్ టైం బడికి పంపేటప్పుడు గింత గ్రాండ్గా ఊరేగింపు చేసుకుంటా తోలితే ఇక రేపటి రోజుల్లో కాలేజీకి పోయేటప్పుడు ఏకంగా హెలికాప్టర్ తోటి పూలు చల్లించి డ్రోన్ ఆర్ట్ తోటి బొమ్మలు వేపించి ఇంకింత గ్రాండ్గా చేస్తుండొచ్చు. మామూలుగా పిల్లగాళ్ళు టెన్త్, ఇంటరు, డిగ్రీలు, ఇంజనీరింగులు పాస్ అయితే ఆటలు కోసి దావతులు ఇస్తుంటారు బాగానే. కానీ ఫస్ట్ టైం బడికి తోలేటప్పుడు అయితే బెదిరించి మరీ బల్లె తోలుతారు. నేను బడికి పోను పో అని ఏడుస్తే రెండు అంటిస్తారు. కానీ గీతీర్లా ఊరేగింపు చేసుకుంటా బడికి తోలకపోయేటోళ్ళు అయితే చాలా తక్కువ మందే ఉంటారు కదా. కానీ చిట్టి తల్లికి ఇది ఒక లైఫ్ లాంగ్ మెమరీ లెక్క ఉండిపోతుంది. పెద్దగా అయినాక డాడీ చేసిన ఈ పని చూసి లవ్ you పప్ప అని మురిసిపోతుంది. ఇగో ఇప్పటి పిల్లగాళ్ళను గిట్ల బడికి తోలుతున్నారు. కానీ అదే నైంటీస్ జమానాలో పుట్టినోళ్ళనైతే బడికి పంపేటప్పుడు చెవులోడి పెట్టి తొడపాశం పెట్టి బడిత పూజ చేసి బడికి తోలుతుండే కాదా?